హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. ఈరోజు మన రెసిపీ అరటికాయ కర్రీ అనేది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి పోపు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చీల్చిల్లా కట్ చేసిన, ఈల్చిల్లా కట్ చేసిన ఒక 2 పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుముకున్న ఒక పెద్ద ఆనియను, అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై అవ్వాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేటట్లాగా ఉల్లి ముక్కలు అనేవి ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఎంత బాగా ఉల్లి ముక్కలు ఫ్రై అయితే అంత బాగా గ్రేవీ అనేది వస్తూ ఉంటుంది కర్రీకి. మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ పెట్టుకొని ఉండాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక 50% మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక పెద్ద టమాటీ ముక్కలు అనేవి కట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత ఒక టమాటీ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటీ తీసుకొని ఇప్పుడు బాగా మెత్తగా మగ్గేటందుకు చిన్న పసుపు అలాగే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. టమాటీ ముక్కలు అనేవి మెత్తగా గ్రేవీలా దగ్గరికి అవ్వాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ టమాటీకి ఉల్లిపాయలకి సరిపడేట్లాగా పసుపు అలాగే సాల్ట్ అనేది ఓన్లీ టమాటీ ఉల్లిపాయలు మెత్తగా మగ్గినంత వరకు వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గించడం వల్ల టమాటీ అనేది జ్యూసీగా బాగా మెత్తగా బాగా ఉంటుంది. కర్రీ కానీ మంచి టేస్ట్ వస్తుంది కూరకు అనేది. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను చూడండి, దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు దగ్గరగా అయిన తర్వాత అరటికాయ అనేది తొక్క తీసి మనం ముందే ముక్కలు చేసి ఉప్పు నీటిలో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు నేను అరటికాయ ముక్కలు అనేవి యాడ్ చేస్తున్నాను. వాటర్లో నుంచి తీసేసి అరటికాయ ముక్కలు అనేవి మొత్తం నేను ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నాను. మొత్తం అరటికాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటున్నాను, మొత్తం బాగా కలిసేటట్లాగా. ఈ విధంగా కలిసేటట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్టు పసుపు వేసేసి బాగా మగ్గనివ్వాలి. అరటికాయ ముక్క అనేది 50% మగ్గినంత వరకు మనం సిమ్లో పెట్టి ఫ్రై అవనివ్వాలి మూత పెట్టుకొని. ఈ విధంగా మగ్గితే చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది. కూర గ్రేవీ లాగా చక్కగా దగ్గరికి అవుతుంది. రుచికి తగినంత సాల్ట్ వేసేసి అలాగే పసుపు కూడా ఆల్రెడీ వేసాం కాబట్టి మరి కొద్దిగా పసుపు అనేది పడుతూ ఉంటుంది. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అనేది సిమ్లో పెట్టి కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అలా అయితే 50% అరటికాయ అనేది ఫ్రై అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మగ్గ పెట్టుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడైతే మాత్రం మూత పెట్టుకొని మగ్గనిద్దాము. ఒక మధ్య మధ్యన కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూస్తున్నాము. ఇదిగోండి, అరటికాయ అనేది దగ్గరికి కొద్దిగా అయింది కదా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాము. రుచికి తగినంత కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి అనేది యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసి రుచికి తగినంత కారం అనేది యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అలా అయితే స్పైసెస్ అనేవి అరటికాయ ముక్కకి చాలా బాగా పడతాయి. అలా ఇదిగోండి, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఈ కర్రీ అనేది రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ట్రై చేసి 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే ఇలా దగ్గరగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇంచుమించు 150 ml water అనేది తీసుకున్నాను. ఇదిగోండి, ఈ 150 ml water అనేది తీసుకొని వేసుకొని బాగా మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా విధంగా మగ్గిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. లాస్ట్లోని కూర అంతా అయిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమని. మన రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియో ఎంతవరకు చూసినందుకు thank you for watching. అందరికీ, చూసిన వాళ్ళందరికీ thank you అండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.